రైతులు ఐకమత్యంగా ఉంటే అద్భుతాలు సాధించవచ్చని సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ Lakshminarayana అన్నారు. జగిత్యాల జిల్లా లక్ష్మీపూర్ రైతు పరస్పర సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి Lakshminarayana ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రైతు సహకార సంఘం గొడౌను పరిశీలించి రైతులతో ముచ్చటించారు. పంటల ఉత్పత్తి, మార్కెటింగ్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. రైతులు తమ పంటను దళారులకు విక్రయించొద్దని సూచించారు. యువత సైతం వ్యవసాయంపై ఫోకస్ పెట్టాలన్నారు.
ఆర్గానిక్ ఫార్మింగ్కి వెళ్ళొచ్చు, సేంద్రియ వ్యవసాయానికి కూడా వెళ్ళొచ్చు. దానివల్ల ఏంటంటే పెట్టుబడి తగ్గు. కాబట్టి ఇటువంటి విషయాలంతా తెలియజేసుకుంటూ ఈ గ్రామం చాలా ఆనందంగా ఉంది. మన తెలంగాణలో ఉన్న గ్రామాల ఆదర్శ గ్రామాలలో లక్ష్మీపూర్ కూడా అందులో నేను సమ్మిళితం చేస్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు ములకనూరు, గంగిదేవిపల్లి వీటికి వెళ్ళొచ్చాను, నేను చూసి వచ్చాను. ఆ తర్వాత లక్ష్మీపురం గ్రామానికి, లక్ష్మీపూర్ గ్రామం కూడా ఒక ఆదర్శ గ్రామం దిశగా తయారైంది. ఆ దిశగా వెళుతున్నారు. వారికి కావాల్సిన, ఎందుకంటే ఎప్పుడైతే రైతుల చేతుల్లో డబ్బులు ఉంటాయో అప్పుడు ఆ ఆనందాన్ని అందరికీ పంచుతాడు. ముఖ్యంగా యువతరం కూడా వ్యవసాయంలోకి రావాలని నేను చెబుతాను. ఎందుకంటే ప్రతిరోజు దేశంలో సుమారుగా రెండు వేల మంది వ్యవసాయం నుంచి బయటికి వెళ్ళిపోతున్నారన్నది స్టాటిస్టిక్స్. మరి కొన్ని సంవత్సరాల తర్వాత వ్యవసాయం ఎవరు చేయకుంటే మనం ఎలా బతుకుతాం అన్నది కూడా ఆలోచించాలి. కాబట్టి ప్రభుత్వాలు ఎప్పుడు కూడా మొదటి ప్రాధాన్యత రైతుకు, వ్యవసాయానికి ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆ దిశగా మనం అందరం కూడా వెళదాం.